ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంతర్వేది అనే ప్లేస్లో ఉన్నామండి. అంతర్వేది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రస్తుతం ఎక్కడ చూసినా కానీ ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ అన్నమాట. మన బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా పుదుచ్చేరి చెన్నైకి మధ్యలో ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ అధికారులు అయితే చెప్పడం జరిగింది. తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా ప్రస్తుతం అంతర్వేదిలో సముద్రం ఏ విధంగా ఉందో ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ సముద్ర కెరటాలు వచ్చి ఉన్న స్థాయి కంటే బాగా ఎత్తుకు ఎగురుతున్నాయన్నమాట. ఒకసారి మీరే చూడొచ్చు ఈ సముద్ర కెరటాలు ఉధృతి ఏ విధంగా ఉందో.
ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో గంటకు వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించడం జరిగింది. ఫెంగల్ తుఫాన్ ఈ రోజు పుదుచ్చేరి తీరాన్ని తాకిన తర్వాత కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, అండమాన్ నికోబార్ దీవుల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. దీంతో ప్రజలు ఇళ్లలోనే ఉండాలని సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. కాగా ఫెంగల్ తుఫాన్ గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా కదులుతుందని, పుదుచ్చేరికి నూట ఎనభై కిలోమీటర్లు, చెన్నైకి నూట తొంభై కిలోమీటర్ల దూరం కేంద్రీకృతమై ఉందని, దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, తీరం వెంబడి గంటకు డెబ్బై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని వెల్లడించడం జరిగింది.
ప్రస్తుతం ఆకాశం అంతా మేఘామృతం. మామూలు రోజుల్లో ఈ మామూలు రోజుల్లో సముద్ర కెరటాలు ఇలా ఉన్నమాట. ప్రస్తుతం సడన్ గా ఉన్నట్టుండి ఎంత విపరీతంగా వస్తున్నాయి మీరే చూడొచ్చు. ప్రతి తుఫాన్ ఎఫెక్ట్ కి సముద్ర కెరటాలు ఇదే విధంగా ఉంటాయి. ప్రస్తుతం ఈ వింటర్ సీజన్ లో వర్షాలు వస్తాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. యాక్చువల్ గా అక్కడ దూరంలో గోదావరి నది చివరిగా సముద్రంలో కలిసే ప్రాంతం కనిపిస్తుంది. సముద్ర కెరటాలు ఉధృతి ఏ విధంగా ఉందో మీకు చూపించడానికి ప్లేస్ కి రావడం జరిగింది. అంటే కోనసీమలో ఇప్పటికే చాలా చోట్ల వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరుగా, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఒకసారి ఇక్కడ ఉండే లొకేషన్ ఒకసారి చూడండి. చాలా చోట్ల సముద్రం ముందుకు రావడం, సముద్రం వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడైతే అంతర్వేదిలో మాత్రం సముద్రం ముందుకు వచ్చి స్థాయి కంటే ఎక్కువ ఎత్తుకైతే కెరటాలు ఎగురుతున్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ ఈ విధంగా ఉంది. ఈ ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ అంతర్వేది సముద్ర తీరంలో ఈ విధంగా ఉందని చూపించడానికి ఫెంగల్ తుఫాన్ తీరం దాటే సమయంలో గాలులు కూడా చాలా ఎక్కువ ఉధృతంగా వీస్తూ ఉంటాయని వాతావరణ అధికారులు సముద్రంలో ఏటకెళ్లే వాళ్ళు చాలా మందిని ఏటకు కూడా వెళ్ళకోకుండా ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ తుఫాను కారణంగా సముద్రంలో ఏటకెళ్ళిన వాళ్ళకి చాలా మంది ప్రజలకి బోట్లు కూడా తిరగబడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే చాలా మంది ప్రజలు సముద్రంలో ఏటకెళ్ళకూడదని వాతావరణ అధికారులకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ ఈ అంతర్వేది సముద్ర తీరంలో ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి.